నేనైతే కనుక చాలా మార్చేయగలను.
హ్మ్.
కాకపోతే వచ్చిన సమస్య ఏంటంటే ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ తర్వాత ప్రారంభించిన కొత్త రియల్ ఎస్టేట్ వెంచర్ ఇది.
అవును.
ఓ రియల్ ఎస్టేట్ వాడు ఓ చోట బిల్డింగ్లు కట్టేసేసి అక్కడ సగం కూడా అమ్ముడు పోకపోతే, ఓ పావు వంతు కూడా అమ్ముడు పోకుండా, ఇదేమో అసలు ఒకటి కూడా అమ్ముడు పోని సీటు రియల్ ఎస్టేట్ వ్యాపారం.
హ్మ్. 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 హ్మ్.
అంటే అపార్ట్మెంట్ కట్టేసింది తెలంగాణలో, కానీ అందులో వాస్తు దోషమో లేకపోతే ఏం తేడానో కానీ ఒక్క సీ ఒకటి కూడా అమ్ముడు పోలే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వ్యాపారం నష్టపోయి ఇక్కడ పూడ్చుకోవాలనుకుంటుంది.
హ్మ్.
దానికి ఎవరన్నా భరోసా ఉండాలి.
హ్మ్.
అది మరి తెలుగుదేశం భరోసా ఉంటుందా లేకపోతే కాంగ్రెస్ కర్ణాటక నుంచి భరోసా ఉంటుందా చూడాలి.
హ్మ్. షర్మిల గారు అయితే ఒక పెద్ద ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని. అయితే ఇక్కడ ప్రజలు షర్మిల గారిని నమ్మాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీని నమ్మాలి. కాంగ్రెస్ పార్టీని నమ్ముతారా లేదా అనేది పదేళ్ళు మొన్న పక్కన పెట్టారు కాబట్టి అదే ఒక నిదర్శనం. లేదు ఇప్పుడు షర్మిల వచ్చారు కాబట్టి, jagan మంచోడు కాదని చెప్తున్నారు కాబట్టి, పైగా వైఎస్ఆర్ ఆశయాలు ఆశయ సాధనలు కాంగ్రెస్ని గెలిపిస్తేనే అవుతాయి అని చెప్తున్నారు కాబట్టి ఎంతవరకు ఆ మాటలో ప్రజలు నమ్ముతారు?
అసలు షర్మిల అంత సీరియస్గా జనం తీసుకుంటున్నారా? ఆవిడ దగ్గర మాట్లాడే దాంట్లో అన్న గురించి మాట్లాడే విషయాల గురించి కొంత డిస్కషన్ నడుస్తుందేమో. అది కూడా పేద ప్రజల దగ్గరికి ఆ డిస్కషన్ పోవట్లా, ఊరు డౌన్ ట్రాడన్ దగ్గర మిడిల్ క్లాసు సోషల్ మీడియా ప్లాట్ఫారాల మీద మాత్రమే చర్చ.
ఉమ్.
అది కూడా యాంటీ jagan ఫోర్సెస్ దగ్గర తప్పించి ప్రో jagan ఫోర్సెస్ దగ్గర పెద్ద చర్చ ఏం లేదు ఆవిడ మాట్లాడే దాని మీద. ఇది number one aspect. Number two వచ్చేటప్పటికి మీరు చెప్పినటువంటి ఈ ఈవిడ మాట్లాడేటటువంటి అంశాలకు సంబంధించి
అంటే అంటే వైఎస్ఆర్ చరిష్మా వాడుకుంటున్నట్టు కనిపించట్లేదు.
అదే అనేది అది ఎవరు పట్టించుకోవట్లేదు.
ఉమ్.
ఆవిడ వైఎస్ఆర్ వారసురాలుగా కూతురుగానే అంటారు.
నే- ఉమ్.
కాకపోతే ఈవిడ వల్ల ఏదో